Hi friends, welcome to Meeru Chusara Channel. నేను మీ Jyothi. ఈరోజు ఇంట్లోనే శనగలతో పకోడీని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, జస్ట్ 10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ కింద పెట్టడానికి చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా శనగల్ని శుభ్రంగా కడిగి పెట్టుకొని దానిలో వాటర్ వేసి ఒక 4 గంటలు నానబెట్టుకోవాలండి శనగల్ని. ఇలా నానబెట్టుకున్న శనగల్ని వాటర్ లేకుండా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అందులోనే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఒక నిమిషం మిక్సీ పట్టిన తర్వాత దాన్ని తీసి దానిలోనే కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తంగా మిక్సీ పట్టుకోవాలి. దీనిలో అస్సలు వాటర్ వేయకూడదండి. వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం మొత్తం గిన్నెలో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకుంటున్నాను నేను ఇక్కడ. దీనిలోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. తర్వాత 1 కప్పు ఉల్లిపాయలు తరిగి వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 కప్పుల శనగలు తీసుకున్నానండి. దీనిలోనే తగినంత కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు కాస్త సాల్ట్ కూడా వేసుకోవాలండి. కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకొని కలిపి పెట్టుకోవాలి మొత్తంగా. చూసారు కదా, ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. అస్సలు వాటర్ వేయొద్దు, వేయకుండా కలుపుకోవాలి. గట్టి పిండిలా ఉండాలండి మనకి అది. ఇప్పుడు కళాయిలోని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. ఆ నూనె బాగా మరుగుతున్నప్పుడు దానిలోని మనం ఇందాకలు చేసుకున్న మిశ్రమాన్ని పకోడీలాగా వేసుకోవాలండి. ఇలా పకోడీలా వేసుకోవాలి. మీకు నచ్చిన సైజుల్లో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వాటిని మీడియం ఫ్లేమ్లోని వేయించుకోవాలండి. బాగా ఎర్రగా వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం పిండి మొత్తాన్ని ఇలా పకోడీలా వేసుకొని వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. చూశారు కదా, శనగల పకోడీ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు అదే ఆయిల్లోని కాస్త కరివేపాకును కూడా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోండి. శనగల పకోడీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి, ఆల్ బటన్ కూడా క్లిక్ చేయండి. మన వీడియోస్ని తరచూ ఫాలో అవ్వండి.